అంటే దేవునితో నిరంతరము సంబంధం కలిగి లేవని అర్థం. మనం నిరంతరము సంబంధం కలిగి ఉంటే శోధనని జయించే కృప కూడా దేవుడు ఇచ్చేస్తాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా కదా. మనం చాలా మంది ప్రార్థన చేశారండి అంటే ఏదో చేశానండి కొంచెం సమయం, ఏదో అలా అలా చేసేసుకున్నాను. నాకు అంటే మన దేవుని ప్రార్థన ద్వారా మన ఆత్మీయ స్థితి కూడా బలమును పొందుకుంటాం. మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఆత్మీయ స్థితిని బలం పొందుకోవాలంటే పాస్టర్ గారు ఏం చేయాలంటారు? లీటర్ల పాలు తాగమంటారు. ఉపవాసం ఉన్నాం కదా, ఆ రాత్రి పూట్ల ఓ లీటర్ పాలు బూస్ట్ కలుపుకుని తాగేయమంటారా? కాస్త బలంగా ఉంటాం అంటారేమో. లీటర్ పాలు కదండి బాబు, గంట సేపు మోకరించి దేవుని సన్నిధానంలో ప్రార్థన చేయి. ఇక్కడ వాక్యం వినేసి వెళ్ళిపోవటమే కాదు, నువ్వు పడక మీదకి వెళ్ళక ముందే ఏం చేస్తావంటే ఒక వన్ అవర్ ఖచ్చితంగా ఒక గంట సేపు పెట్టేసుకోవాలి. అన్ని పనులు అయిపోతాయి. ఒక గంట సేపు ప్రార్థన చేసుకుని నువ్వు పడుకో. నిద్ర సరిపోదేమో అని నువ్వు పడుకున్నావు అనుకో, ఉదయం లేచేసరికి బద్ధకంగానే ఉంటావు. కానీ నిద్ర సరిపోయినా సరిపోకపోయినా నా దేవునితో నేను మాట్లాడాలి, ఆయన నాతో మాట్లాడాలని ఆశ కలిగి నువ్వు పడుకున్నావు అనుకో, మరలా వేకుజామునే లేపేస్తావు.
ఉండటానికి మనం ఏం చేస్తాము? ప్రహరీ గోడ కట్టుకుంటాం. కట్టుకోలేని వాళ్ళు ఏం చేస్తారంటే తడికలతోనో లేదా బరకములతోనో ఖచ్చితంగా దాపు అనేది పెట్టుకుంటారు కదా. ఒక కవచం అనేది ఉంటది ఇంటికి. మనం ఆత్మీయ స్థితికి కూడా కవచం ఏంటయ్యా? మన రక్షణకు కవచం ఏంటయ్యా అంటే ప్రార్థన. దేవుని నామానికి మహిమ కలుగును కాక. హల్లెలూయా. రక్షణ తీసేసుకున్నానండి, బాప్తిసం పొందేశాను, నేను నేను పరలోకానికి వెళ్ళిపోతాను, నాకు ఇంకా తిరుగులేదు, పరలోకానికి టికెట్ కొనేసుకున్నాను అహో అని విర్రవీగటం కాదు. కానీ మనము ప్రార్థనలో గడపాలి. ప్రార్థనలో గడిపితే దేవుని పాదాల సన్నిధానానికి మనల్ని తీసుకుని వెళ్ళిద్ది. నేను తీసేసుకున్నాను, రక్షణ తీసేసుకుని నేను ఎలా బ్రతికినా పర్లేదు, నాకు పరలోకంలో టికెట్ ఖాయం, ప్లేస్ ఖాయం అనుకుని మోసపోకూడదు కదా. అనేక మంది రక్షణ తీసుకో, దేవుని పేరట అన్ని కార్యక్రమాలు చేయి, దేవుని ఏమంటాడు తెలుసా? నువ్వెవరు అని అడుగుతాడు అక్కడికి వెళ్ళిన తర్వాత. ప్రభువా, నీ నీ నామం పేరట ఎన్నో దయ్యములు వెళ్ళగొట్టామే, నీ నామం పేరట ఎన్నో అద్భుత కార్యములు చేసామే అంటే దేవుడు ఏమంటాడు తెలుసా? నేను నిన్ను ఎరగను అంటాడు. ఎందుకనే? ప్రార్థనా జీవితం లేకపోతే. ప్రార్థనా జీవితం మనల్ని ఎలా చేసిద్దంటే దేవునికి మనకి ఉన్న అడ్డుగోడలని, పాపపు అడ్డుగోడలని అన్నిటిని కూడా తుడిచిపెట్టేసి మలినమంతా కడిగి వేసి ఆయన ఎదుట పరిశుద్ధులుగా నిలబెట్టిద్ది. దేవుని నామానికి మహిమ కలుగును కాక. హల్లెలూయా, హల్లెలూయా. మనము శోధనలో ప్రవేశించకుండా ఏం చేయాలని దేవుని వాక్యం చెప్తుందంటే మత్తయి సువార్త ఇరవై ఆరు నలభై ఒకటిలో మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు ఆ మెలకువగా ఉండి ప్రార్థన చెయ్యండి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. దానియేలు తన ప్రాణమును ప్రమాదంలో ఉన్నా కూడా ప్రార్థనని మర్చిపోలేదు. మర్చిపోయాడు తను. తన ప్రాణం చాలా ప్రమాదంలో ఉంది. ఎక్కడ ఉంది? సింహాల బోన్లో ఉంది. దేవుని నామానికి మహిమ కలుగును కాక. హల్లెలూయా. సింహం ఎదురొచ్చి మనం తినేస్తుంటే మనం ప్రార్థన చేస్తామా మోకరించి? అసలు ఏం చేస్తాం? గోడ ఎక్కలేకపోయినా కూడా పట్టుకుని ఎక్కేయడానికి ట్రై చేస్తా ఉంటాం. ఈ లోపల కాళ్ళు ఇడుచుకుని పోయిద్ది సింహం, దరిద్రం వదిలిపోద్ది కదండి. అలా కాదు, గర్జించు సింహము మన సింహము గర్జించుకుంటూ వస్తుంది అంటే మనం ప్రార్థన చెయ్యాలి కదా. సాతాను ఎలా వస్తాడంట? గర్జించు సింహంలాగా వస్తాడు. ఎందుకు? మన ఆత్మీయ స్థితిని లాగివేయడానికి, ఆత్మీయ స్థితిని దిగజార్చడానికి వాడు వస్తుంటే మనము శోధనలో పడకుండా మెలకువ కలిగి ప్రార్థన చెయ్యాలి. మెలకువ కలిగి ప్రార్థన చేయాలి. దానియేలుకి నిజంగా రియల్గా ఎదురయ్యింది. కానీ సాతాను మనకి చాలా అడ్డదిడ్డాలుగా వస్తున్న మన జీవితంలోనికి మనం దాన్ని ఎన్నుకో దాన్ని ఎదుర్కోలేకపోతున్నాం. కానీ దానియేలుకి ఎదుర్కోలేని పరిస్థితిలో కూడా ప్రార్థన అనే ధూపం వేసుకుని ఎదుర్కోగలిగాడు. దేవుని నామానికి మహిమ కలుగును కాక. హల్లెలూయా. ఆయన ప్రార్థన మానలేదు. ఆ ప్రార్థన శక్తే ఆ సింహపు నోళ్లను మూపించేసింది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఎలాగైతే రక్షించిందో దానియేలు సింహపు నోళ్ళ నుంచి, మనకి కూడా అదే ప్రార్థన ఈ లోకములను ఏలుతున్న సాతాను నోరును మూపించేలాగా కవచంలాగా పనిచేస్తుంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ప్రార్థన చేసేవాడు దేవుని శక్తిని ధరించుకుంటాడు. ఇదే శక్తిని ధరించుకుంటాడండి? దేవుని శక్తిని ధరించుకుంటాడు. ఎన్ని వేల కోట్ల రూపాయలు ఎట్టి కొనుక్కున్నా కూడా ఆ శక్తి రాదు. నువ్వు ఒక ఐదు వేల రూపాయలు, ఆరు వేల రూపాయలు లేదా పదివేల రూపాయలు నీ స్తోమకు తగ్గట్టు నువ్వు బట్టలు కొనుక్కోవచ్చు, కానీ దేవుని శక్తిని నువ్వు కొనుక్కోలేవు. ఎలా కొనుక్కోగలవు అయ్యా అంటే ప్రార్థన ద్వారానే. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. మనము ప్రార్థనలో మన ఆత్మీయ శక్తిని పెంపొందించుకోవాలి. ఆత్మీయ శక్తిని మనము పెంపొందించుకోవాలి. ఎలా పెంపొందించుకుంటాం? సాతాను గర్జించు సింహం వలె వస్తున్నా మనము దేవునిలో ప్రార్థన మానకుండా ముందుకు కొనసాగితే కనుక మనం సంపాదించుకుంటాం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. రెండవదిగా చూసినట్లయితే దేవునితో సహవాసం. ఏంటండి? దేవునితో సహవాసం. ప్రార్థన అనేది కేవలం మన అవసరాలను అడగడం కాదు, కానీ అది దేవునితో మాట్లాడడం మరియు ఆయన హృదయాన్ని తెలుసుకోవటం. ఆయన హృదయాన్ని తెలుసుకోవటం కదా. ఇతరులతో మాట్లాడుతున్నప్పుడు లేదా మన ఫ్రెండ్స్తో, మన ఇరుపక్కల వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు వారి హృదయం మనకు అర్థమైద్దా లేదా? వారు ఎలాంటి వారా? మంచివారా, చెడ్డవారా, స్వార్థప్రియుల, ప్రేమను చూపించేవారా, ఆశ కలిగిన వాళ్ళ, స్వార్థపరుల, ఇవన్నీ మనకు అర్థమవుతాయి కదా. దేవునితో మాట్లాడుతున్నప్పుడు కూడా దేవుని హృదయం మనకు అర్థమయ్యిద్ది. దేవుని నామానికి మహిమ కలుగును కాక. హల్లెలూయా. మనం ఏదో నామకార్థ క్రైస్తవుల్లాగా, తూతు మంత్రంలాగా ప్రార్థన కట్టే కొట్టే తెచ్చేలాగా ఉండకూడదు. మన ప్రార్థన లోతైన అనుభవంలోనికి వెళ్ళాలి. అప్పుడే దేవుని హృదయాన్ని నువ్వు నేను తెలుసుకోగలము. లేదంటే ఆయన హృదయం మనకు తెలియదు, ఆయన చేసిన త్యాగం మనం గుర్తించలేము, ఆయన ఇచ్చిన రక్షణను విలువగా మనము చూడలేము, ఆయన గురించి అనేక మందికి మనము చెప్పలేము. అది గ్రహించి మనం ఏం చేయాలంటే విలువైన ఆయన మాటను, ఆయన హృదయాన్ని తెలుసుకోవాలంటే ప్రార్థన ఖచ్చితంగా ఉండాలి. ప్రతి విషయంలోనూ ప్రార్థనా విజ్ఞాపనల చేత ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగు ఆరులో ఉంటది కదా, ప్రతి విషయంలోనూ ప్రార్థనా విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయండి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రతి విషయంలోనూ నీ సమస్య ఏదైనా కూడా, చిన్న విషయమైనా కూడా ఆయన ఖచ్చితంగా నీ పక్షాన ఉంటాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆయన ఖచ్చితంగా నీతో ఉండే దేవుడు, నీ మొర ఆలకించే దేవుడు, నీ మొర ఆలకించి దానికి జవాబిచ్చే దేవుడు. మోషే దేవునితో ముఖాముఖిగా మాట్లాడుతున్నప్పుడు ఆయన ముఖం ప్రకాశించింది కదా. మనం దేవునితో గడిపినప్పుడు ఆయన పోలికలోనికి మనము మార్చబడతాం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా కదా. మోషే సీనాయి కొండ నుంచి దిగుతున్నప్పుడు ఆయన ముఖమును ఇజ్రాయెల్ ప్రజలు చూడలేకపోయారంట. ఏమని? మోషే నీ ముఖము మేము చూడలేకపోతున్నామయ్యా, కాస్త తెర కట్టుకో బాబు, నీ ముఖానికి తెరలాగా ఇలా ముసుగులాగా వేసుకో బాబు అంటే ముసుగు వేసుకున్న తర్వాత అప్పుడు మోషేతో మాట్లాడారంట. ఎందుకునే నలభై రోజులు పగలు రాత్రి ఉపవాసం ఉండి దేవునితో గడుపుతూ ఉంటే ఆయన ఎలా తయారయ్యాడు తెలుసా? దేవుని స్వరూపంలోనికి వచ్చేసాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడు ఎవ దేవుణ్ణి ఎవడైనా మానవ కళ్ళతో చూడగలమా? చూడలేం. చూస్తే ఏ నరుడు కూడా బతకలేడు కూడా. ఆత్మీయ నేత్రాలు మనకు కావాలి. మనకు ఆత్మీయ నేత్రాలు కావాలంటే మార్గం ఏంటయ్యా? తాళము చెవి ఏంటయ్యా? ప్రార్థన. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఆయన పోలికల్లోనికి మనం రావాలంటే మనకి ప్రార్థన అవసరం ఖచ్చితంగా కదా. నిజ జీవితంలో ఒక సంఘటన మనము చూద్దాం. జాన్ వెస్లీ వంటి దైవజనులు ప్రార్థన ద్వారానే, జాన్ వెస్లీ అంటే సుసన్నా వెస్లీ గురించి మీకు నేను మొన్న చెప్పాను. ఆ తల్లి గారి ప్రార్థన జాన్ వెస్లీ గారు, ఈయన అనేక దేశాలను ఉజ్జీవింప చేశారు. గ్రామాలను కాదండి, దేశాల్ని ఉజ్జీవింప చేశారు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎలా అంటే వారు దేవునితో గడిపిన సమయమే వారి ప్రభావానికి కారణమైంది. నువ్వు దేవునితో గడిపితే సమయము మనుషులతో కాకుండా దాని ప్రభావం నీ కుటుంబం మీద పడిద్ది, దాని ప్రభావం నీ ఇరు ప్రక్కల మీద మీద పడిద్ది, దాని ప్రభావం నీ సమాజం మీద పడిద్ది. ఖచ్చితంగా నీ ముఖము దేవుని స్వరూపంలోనికి వచ్చేస్తుంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మనం ఆ రీతిగా ఉండాలని ప్రార్థనతో దేవునితో సహవాసం కలిగి ఉండాలని తెలియజేస్తున్నాడు. దేవునితో సహవాసం కలిగి ఉంటే ఆయన రూపంలోనికి మనము మార్చబడతాము కదా. ఆయన రూపంలోనికి మనం ఏం చేయబడతామండి? మార్చబడతాం. ఎవరితో సహవాసం కదా? లోక సామెత కూడా ఉంది కదా, ఆరు నెలలు సహవాసం చేస్తే వారు వీరు వీరు వారు అయిపోతారు కదా. ఖచ్చితంగా దేవునితో సహవాసం చేస్తే కనుక నువ్వు దేవుని రూపంలోనికి మలచబడతావు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ సత్యమును గ్రహించి దేవునితో సహవాసం చేయాలని మనం మనవి చేసుకుంటున్నానండి. ఎందుకు అంటే దేవునితో సహవాసం చేస్తే ఏమొస్తుందండి అంటే మొదటిగా ఆయన నిత్య జీవం, రెండవదిగా ఆయన ఇచ్చే ఆనందం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఆయన ఇచ్చే ఆనందం నీ కుటుంబంతోనో నీ బిడ్డలతోనో గడిపితే వచ్చే ఆనందం కాదు, కానీ అది నిత్యము సంతోషం కలిగి ఉన్నట్టు. నువ్వు ఎక్కడ ఉన్నా కూడా, పౌలు సీలలు చెరసాలలో ఉన్నా కూడా వాళ్ళు ఏం చేశారండి? ఆనందంతో స్తోత్రాలు చెప్తూ కృతజ్ఞతలతో దేవుణ్ణి మహింపరుస్తూ ఉన్నారు. నువ్వు ఎక్కడ ఏ పరిస్థితుల్లో ఉన్నా కూడా నువ్వు దేవుని స్తుతించటము మానవు, ఆనందించటం మానవు కదా. పౌలు ఏమంటాడు? ఆనందించుటి, మరలా చెప్తున్నాను కదా, మనం ఆనందించాలి. ఏ పరిస్థితిలో అయినా కూడా మనము ఆనందించాలి. ఎలా ఆనందిస్తాము? దేవునితో సహవాసం చేస్తే. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ లోకపు మనస్సు మనలో ఉంటే గనక, ఈ లోకపు తలంపులతో మనం ఉంటే గనక, ఈ లోకపు సహవాసంలో మనం ఉంటే గనక ఆ ఆనందం మనకు దొరకదు. కానీ దేవునితో సహవాసంలో ఉంటే గనక ఆ ఆనందం మనకు ఉంటదండి. కింద ఇజ్రాయెల్ ప్రజలు, సీనాయి కొండ కింద ఇజ్రాయెల్ ప్రజలు ఎంతో అల్లకల్లోలం అయిపోతున్నారు. మమ్మల్ని తీసుకొచ్చింది ఈ అరణ్యంలో వదిలేయటానికి కానీ సనుక్కుంటూ కొనుక్కుంటూ వాళ్ళు ఒక దూడను చేసుకుని ఆ దూడే దేవుడు అనుకుని వాళ్ళు మొక్కుకుని తిరుగుతూ ఉన్నారు. కానీ పైనుంచి దిగి వస్తున్న మోషే మాత్రం ఎంత నిమ్మళంగా ప్రశాంతంగా ఆయన ముఖం ఉందో. ఎందుకనే? దేవునితో సహవాసం చేశాడు కాబట్టి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆయనతో సహవాసం చేసిన వాడు రక్షించబడతారు, సహవాసం కోల్పోయిన వారు శిక్షకు లోనే అవుతారు కదండి. శిక్షకు లోనయ్యారా లేదా ఇజ్రాయెల్ ప్రజలు? ఖచ్చితంగా శిక్షకు లోనయ్యారు. చాలా మంది చనిపోయారు. భూమి నెరలు విడిచి మృంగివేసిన జనముగా మిగిలారు, శిక్షకు పాత్రులయ్యారు. మనం అలా అవ్వకూడదు. మన సహవాసం దేవునితో ఉండాలి, మనుషులతో కాదు. మన సహవాసం దేవునితో సహవాసం కలిగి ఉండాలి. ప్రార్థన రెండవదిగా దేవునితో సహవాసాన్ని మనల్ని కలుపుతుంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మూడవదిగా అసాధ్యాలని సాధ్యము చేసే ఆయుధం. అసాధ్యాలని సాధ్యము చేసే ఆయుధం. మనుషులకి అసాధ్యమైనవి ప్రార్థన ద్వారా దేవునికి సాధ్యమవుతాయి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రార్థన ప్రకృతి శక్తులను కూడా కదిలించగలిగింది కదా. ప్రార్థన ప్రకృతి శక్తులను కదిలిస్తుందా లేదా? దేవుని మాట, దేవునితో సహవాసం, దేవుని ఇచ్చే ఆజ్ఞ ప్రకృతిని శాసించిద్దా లేదా? ఖచ్చితంగా. ఎందుకంటే ఈ ప్రకృతిని సృష్టించిన వాడే ఆయన కాబట్టి కదా. యేసుక్రీస్తు ప్రభు వారు మానవ రూపంలోనికి వచ్చినప్పుడు ఆయన పడవ మీద ప్రయాణం చేస్తున్నప్పుడు గాలి తుఫాను చేత ఆ పడవ కొట్టబడుతున్నప్పుడు శిష్యులు ఎంతో అల్లకల్లోలం అయిపోయారు. వాళ్ళ మనసులో నిమ్మలం లేదు. అయ్యో మేము చచ్చిపోతామేమో, ఇక్కడ మేము ఇలా నాశనం అయిపోతామేమో ఈ సముద్రంలోనే అనుకుంటుంటే ఎంతో నిమ్మళంగా ఆయన దోణి తలగడగా చేసుకుని పడుకుని, దోణి అంచునే తలగడగా చేసుకుని పడుకుని ఆయన ప్రశాంతంగా ఉంటే శిష్యులు ఏమంటారు? నీకు భయం లేదా, చింత లేదా?
ఎందుకు తుఫాను వచ్చేస్తుంది, మేము మునిగిపోతున్నాం అనేసి. ఆయన లేచి గాలి నిమ్మళించు, తుఫాను ఆగు అనగానే ఆగిపోయింది. దేవుని మాటకంత శక్తి ఉంది. దేవుని నామానికి మహిమ కలుగును కాక. ఆయన అసాధ్యమైనవి సాధ్యపరిచే దేవుడు. అసాధ్యమైనవి మన జీవితంలో ఎన్నో గాలి వానల చేత కొట్టబడుతున్న మన నావని చుక్కాని వలె దేవుడే ఉండి నడిపించగలిగిన వాడు. మన నావ బ్రతుకు నావని ఆయన చేతులకు అప్పగిస్తే ఆయన చుక్కాని వలె మన నావని ఆయన్ని సరైన రీతిలోనికి నడిపించగలిగిన దేవుడు. దేవుని నామానికి మహిమ కలుగును కాక. హల్లెలూయా, హల్లెలూయా. యాకోబు రాసిన పత్రిక ఐదు పదహారులో అంటాడు కదా, నీతిమంతుని విన్నపములు మిగులు బలముగలదై కార్య సాధనమగును. దేవుని నామానికి మహిమ కలుగును కాక. కార్య సాధకమగును. నీతిమంతుని విన్నపము మిగులు బలముగలదై, మిగులు బలముగలదై కదా. నీతిమంతుని విన్నపము ఎవరిదై అంటే ఎవరు నీతిమంతులు? ఎవ్వరు నీతిమంతుడు కాదు కదా. నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు కదా. మరి అలాంటప్పుడు నీతిమంతులు ఎవరున్నారు? నీతిమంతులు ఎవ్వరూ లేరు. కానీ దేవుని నమ్మి దేవునితో సహవాసం చేస్తున్నవాడు నీతిమంతుడుగా మలచబడుతున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. మనము దేవునితో సహవాసం చేస్తే, మనము దేవునితో నాట కట్టబడితే, దేవుని వనములో మనము నాటబడితే గనక ఖచ్చితంగా మనము నీతిమంతులుగా మలచబడతాము. మన విన్నపము మిగులు బలము గలదై. మనం ఏదన్నా చిన్న విన్నపం చేసామనుకోండి, అది ఎలా ఉంటుందో తెలుసా? మిగులు బలము గలదై కదా. చాలా మంది విశ్వాసం లేకుండా బలహీనలైపోయి ఎలా ఉంటారంటే, నేను ప్రార్థన చేస్తే దేవుడు వినడు, అదిగో ఆ వ్యక్తి ప్రార్థన చేస్తే దేవుడు వింటాడు, నేను వెళ్ళి నా అవసరత చెప్తాను. ఎందుకు అంటే వారు దేవునితో ఎక్కువ సహవాసం చేస్తున్నారు కాబట్టి వారి విన్నపం దేవుడు త్వరగా ఆలకిస్తున్నాడు, జవాబిస్తున్నాడు. నువ్వు దేవునితో, నువ్వు నేను దేవునితో సహవాసం చేయట్లేదు కాబట్టి మనలో ఉన్న ఆ అసాధ్యమైన కార్యక్రమాలన్నింటినీ కూడా సాధ్యపరచలేకపోతున్నాం కదా. మనము సాధ్యపరచాలి అంటే దేవునితో సహవాసం కలిగి ఉండాలి. దేవుని నామానికి మహిమ కలుగును కాక. హల్లెలూయా కదా. ఆ వ్యక్తి ఎలా చేయగలుగుతుంది? నీతిమంతురాలుగా ఎలా ఉండగలుగుతుంది? నీతిమంతుడుగా ఎలా ఉండగలుగుతున్నాడు? తన ప్రార్థన, తన విన్నపము ఎందుకు మిగులు బలము గలదగా ఉంటుంది? ఎక్కువ బలము గలది, మామూలు బలం కూడా కాదంటండి, మిగులు బలము గలదై కార్యసాధకమవుతుంది. ఎలా అవుతుంది? అది ఎలా సాధ్యము అంటే వారు దేవుని హృదయాన్ని తెలుసుకున్నారు కాబట్టి కదా. మన చాలా మంది లేడీస్ మగవాళ్ళ హృదయాన్ని తెలుసుకుని ఎప్పుడు ఏది అడగాలో అది అడుగుతారు ఖచ్చితంగా కదా. ఈ టైంలో అడిగితే వాళ్ళ పిల్లలు ఏమన్నా అడుగుతున్నప్పుడు, డాడీని ఇప్పుడు డిస్టర్బ్ చేయకరా, ఈ టైంలో అడిగితే నీకు దెబ్బలు తప్ప ఏమి దొరకవు తర్వాత అడుగుదని అంటారు కదా. వాళ్ళు మంచిగా ఉన్నప్పుడు వెళ్ళి అడగండ్రా, ఇప్పుడు మీ నాన్న మీకు ఇస్తారు అని చెప్పింది తల్లి కదండి. ఎందుకునే? తన హృదయం తెలుసు కాబట్టి కదా. దేవుని హృదయం మనకు తెలిస్తే మనము ఏ రీతిగా అడగాలో మనకు తెలిసిపోతుంది. హల్లెలూయా. అప్పుడు మన విన్నపము మిగులు బలము గలదై కార్యసాధకమైద్ది. దేవుని నామానికి మహిమ కలుగును కాక. హల్లెలూయా. ఏలియా ప్రార్థించగా ఆకాశము మూయబడింది కదా. అది అసాధ్యమా సాధ్యమా? అసాధ్యం. కానీ ఏలియా మనవి చేయగా ఆకాశముని దేవుడు మూయించేశాడు. ఏమని? దేవా ఈ ఆకాశాన్ని మూయించేయి, వర్షం ఆపేసేయి, మంచు వద్దు, ఏమొద్దు, ఈ ప్రజలకి బుద్ధి రావాలి అని చెప్పగానే దేవుడు ఏం చేశాడు? ఒక మానవుని మాట విన్నాడండి దేవుడు. ఒక మానవుని మాట. ఎంత గొప్ప దేవుడు అండి మన దేవుడు కదా. మన మీద ఆజ్ఞలను ప్రకటించడమే కాదు కానీ మన విన్నపాలను కూడా చెవియొగ్గి ఆలకించి దానికి జవాబిచ్చే దేవుడు మన దేవుడు. దేవుని నామానికి మహిమ కలుగును కాక. హల్లెలూయా, హల్లెలూయా. అలాంటి గొప్ప దేవుని కలిగి ఉన్న మనము గట్టిగా రెండు చేతులు పైకెత్తి స్తోత్రాలు చెప్దామా? ఆగకుండా చెప్దామా? హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం. మరలా ప్రార్థించగా వర్షం కురిసింది. మరలా ప్రార్థించగా ఏమైంది? వర్షం కురిసింది. ప్రభువా ఆకాశాన్ని తెరువు నువ్వు అనగానే మరలా వర్షము. దేవుని నామానికి మహిమ కలుగును కాక. హల్లెలూయా. ఆయన ప్రార్థన చేసేంత వరకు కూడా దేవుడు ఆ మాటని తప్పిపోలేదు. ఒక మానవుని మాట తప్పలేదు ఆయన. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. యాకోబు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదిహేడు పద్దెనిమిదిలో అంటాడు కదా, ప్రార్థన అసాధ్యమైన పరిస్థితుల్ని సుసాధ్యం చేస్తుంది. ప్రార్థన అసాధ్యమైన పరిస్థితులన్నింటినీ కూడా సుసాధ్యం చేసేస్తుందంట కదా. మనకి మన జీవితంలో చాలా ఎదురయ్యే ఉంటాయి కదండి. ఇది అసాధ్యం రా, వీడు వినడురా మాట, అలాంటి వాడు చక్కగా మాట వింటాం, చక్కగా దేవుళ్ళు ఎదగటం మనం చూడగలుగుతున్నాం కదండి. దేవుడు అసాధ్యమైనవన్నీ కూడా సుసాధ్యం చేయగలిగినాడు. నువ్వు నమ్మి విశ్వసిస్తే ఆ కార్యం నీ నీ కుటుంబంలో నీలో కూడా జరిగిద్ది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మనము ఒక వాస్తవ సంఘటనకు చూసినట్లయితే జార్జ్ ముల్లర్ అనే ఒక ఆయన తన అనాథ శరణాలయం కోసం ఏ మనిషిని సహాయం అడగకుండా కేవలము ప్రార్థన ద్వారానే కేవలము ప్రార్థన ద్వారానే ఆయన లక్షల రూపాయల అవసరతలను తీర్చుకోగలిగాడు. లక్షల రూపాయల అవసరతని. అనాథ పిల్లల్ని పోషించాలంటే మాటలా, ఇద్దరు బిడ్డల్ని పోషించాలంటేనే కష్టం అయిపోతుంది కదా. జీవితాంతం ఎంత కష్టపడాల్సి వస్తుంది. ఆ బిడ్డల పెళ్ళు, పురుళ్ళు, వాళ్ళ వాళ్ళ సంసారాలు, వాళ్ళకి మరలా వేరే వేరే గృహములు, ఇవన్నీ కూడా, లేదా వాళ్ళ చదువులు, వాళ్ళ బట్టలు, వాళ్ళ తిండి, వాళ్ళ పోషణ, ఇవన్నీ కూడా చాలా కష్టమైపోతుంది కదా. ఈయన ఆ దేశంలో అనాథ పిల్లలను చూసి ఆయన ఏం చేశాడంటే వాళ్ళ కొన్ని వాళ్ళని నేను పోషించాలి అని ఆ ఆ తను తన తనతో ఉన్న వారందరూ కూడా తనకి సహాయం చేసే వాళ్ళందరూ కూడా తీసుకొచ్చి వారిని పోషిస్తున్న సమయంలో ఏ మనిషిని కూడా సహాయం అడగలేదు. కొంతమంది అయితే గనక మేము ఇది కడుతున్నాం, అది చేస్తున్నాం, మీరు సహాయాలు చేయండి అని వస్తారు కదా. అదే మనుషుల మీద ఆధారపడేవాళ్ళు. దేవుని మీద ఆధారపడే వాళ్ళు అలా చేయరు. ఆయన దేవుని మీద ఆధారపడి దేవుని సహాయం కోరుకున్నాడు కాబట్టి ఆయన ఏ మనుషుడు ఎదుట చేయి చాచకుండా ఆయన చాలా లక్షలు లక్షల్లో ఖర్చు అయ్యేంత అనాథ శరణాలయాన్ని ఆయన నడిపించగలిగాడు. దేవుని నామానికి మహిమ కలుగును కాక. హల్లెలూయా. ప్రార్థన లేని క్రైస్తవుడు శక్తి లేని యంత్రము లాంటి వాడు కదండి. ప్రార్థన లేని క్రైస్తవుడు ఎలాంటి వాడు? శక్తి లేని యంత్రము వంటి వాడు. ఆ యంత్రమునికి కరెంటు పవర్ లేకపోతే అది పనిచేసిద్దయ్యా? పని చేయదు. ఇప్పుడు ఈ మైక్ ఉంది, కరెంట్ లేకపోతే పని చేసిద్దా? పని చేయదు కదా. మనలో కూడా ప్రార్థన లేకపోతే మనము శక్తి లోపం లే శక్తి లోపం కలిగిన ఉన్న వాళ్ళమే. మనం అలాంటి వారం కాకుండా మన జీవితంలో ఆత్మీయ ఊపిరి ఏంటయ్యా? ప్రార్థన. దేవుని నామానికి మహిమ కలుగును కాక. నిరంతరం అందుతూనే ఉండాలి, అది నిరంతరం కొనసాగుతూనే ఉండాలి. రెండు నిమిషాలు ముక్కు మూసుకుని మనం ఉండలేకపోతున్నామే, అలాంటిది మన ఆత్మ ప్రార్థన లేకుండా ఎలా ఉండగలిగిద్ది? చచ్చిపోయి ఉందేమో, అది ఇంకా అణగద్రొక్కబడి ఉందేమో. నీ ఆత్మని ఒక్కసారి మరలా ఈ నలభై రోజుల మీటింగ్లలో మరలా రీఓ రీఓపెనింగ్ ఎలా అంటే, ఒక స్టూడెంట్ బుక్ ని చివరి వరకు ఎగ్జామ్ లో చివరి లాస్ట్ ఎగ్జామ్ లో మరలా రీఓపెనింగ్ చేసి ఎలా చదువుతాడో మొదటి నుంచి మరలా అలాగే రావాలి. నీ ఆత్మీయ స్థితి, నీ నా ఆత్మీయ స్థితి బాగోకపోతే యేసయ్యా మరలా కట్టు నన్ను, నీ బండ మీద నన్ను కట్టు కదా. బండ మీద కట్టుకున్నవాడి ఇల్లు తుఫాను వచ్చినా ఏమొచ్చినా భయపడదు, ఎందుకంటే పడదు కాబట్టి. ఇసుక మీద కట్టుకున్నవాడిది కూలిపోయిద్ది కదండి. మన ఆత్మీయ స్థితి దేవుని యేసు అనే బండ మీద మనము కట్టబడాలి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. మన నిరంతరము కూడా మనము ఎలాంటి పనిలో ఉన్నా కూడా, ఏ పనిలో ఉన్నా కూడా, ఎలాంటి పని చేస్తున్నా కూడా నిత్యము కూడా దేవుని స్తుతిస్తూ, మహిమపరుస్తూ, ఆరాధిస్తూ, ఆయన ఆత్మని మనం ధ్యానిస్తూ ఉంటే గనక మన ఆత్మీయ స్థితి చిగురించబడిద్ది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. అహరోను కర్ర ఒక్క రాత్రిలోనే ఆయన కర్ర చిగురించి బాదమ కాయలను ఎలాగైతే వచ్చినాయో మనది కూడా, మన ఆత్మీయ స్థితి కూడా ఏం ఏమైందంటే దేవుని పాదాల యొద్దకు వెళ్ళి మనము మనవి చేసుకుంటే ఆత్మీయ స్థితి చిగురించబడిద్ది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అటువంటి చిగురించాలనే ప్ర అల అటువంటి చిగురింపు రావాలి అంటే మనం ఏం చేయాలి? ఎడతెగక ప్రార్థన చేయాలి. ఒకటో తెస్సలోనికీయుల పత్రిక ఐదు పదిహేడులో అంటాడు కదా, ఎడతెగక. ఒకటో తెస్సలోనిక తెస్సలోనికీయుల పత్రిక ఐదు పదిహేడులో ఎడతెగక ప్రార్థన చేయండి. మనం ఎడతెగక ప్రార్థన చేయాలి. ఎడతెగక ప్రార్థన చేయాలంటే నిత్యము మోకాళ్ళేసి రెండు చేతులు పైకెత్తి మన పనులన్నీ ఆపేసుకుని చేయమని చెప్తున్నాడు దేవుడు?
లేదు. మనం పనులు చేస్తూ కూడా ఆరాధించవచ్చు, పని చేస్తూ కూడా ప్రార్థన చేయొచ్చు, పని చేస్తూ కూడా ఆయనతో మనము మాట్లాడవచ్చు కదండి. అలాంటి స్థితి మనందరికీ దేవుడు ఇచ్చునుగాక. ఆమేన్, ఆమేన్. చెప్పేసుకుందామా టకటక. ప్రార్థనలో ఏమున్నాయి? ఆత్మీయ ఊపిరి. మన ఆత్మీయ ఊపిరి అంశం ఏంటి? ఆత్మీయ ఊపిరి. మొదటి మొదటి మాట ఏంటండి? ఆత్మీయ శక్తి. ఆత్మీయ శక్తికి మూలం ఏంటి అంటే ప్రార్థన. రెండవది దేవునితో సహవాసము. దేవునితో సహవాసము కలిగి ఉండేది ఏంటి అంటే ప్రార్థన. ప్రార్థన అసాధ్యాలు. మూడవది అసాధ్యాల్ని సుసాధ్యం చేసేది, చేసే ఆయుధం. ఆ ఆయుధం ప్రతి ఒక్కరూ ధరించుకోవాలని ఈరోజు దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. ఈ మాటను మర్చిపోకుండా మనం ప్రతి దినము కూడా జ్ఞాపకం చేసుకుంటూ ప్రార్థనలో కొనసాగుదాం. కళ్ళు మూసుకుని ప్రార్థన చేసుకుందాం అండి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మన పరలోకపు తండ్రిని ప్రార్థన అనే అద్భుతమైన వరాన్ని మనకు ఇచ్చినందుకు వందనాలు చెప్తూ, యేసయ్యా మీరు ఇచ్చిన ఈ అద్భుతమైన వరాన్ని ప్రభా మేము వినియోగించుకునే కృప దయచేయండి తండ్రి. నీకు వందనాలు ప్రభా. అయా ఏలియా వలె, దానియేలు వలె మేము కూడా మేము కూడా ఎడతెగక ప్రార్థన చేసే కృప మాకు దయచేయండి. నీ ఆత్మను పొందుకునేలాగా ప్రభా మాకు సహాయం చేయండి. ప్రభా మాకు సహాయం చేయండి తండ్రి, మీరు మాకు సహాయం చేయండి. అయ్యా మేము మెలకువ కలిగి ప్రార్థన చేసే కృప మాకు దయచేయండి. అయ్యా మెలకువ కలిగి ప్రార్థన చేసే కృప, అయ్యా మేము మిగులు బలమైన విన్నపములు విన్నపించుకునే కృప, నీతిమంతులుగా మలచబడే కృప మాకు దయచేయండి. అయ్యా ప్రతి ఒక్కరిని దర్శించండి, దర్శించండి, దర్శించండి బాబు. సహాయం చేయండి స్వామి, సహాయం చేయండి. ప్రార్థనలో మేము ఒకే ఒక ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ పైకి వచ్చే కృప మాకు దయచేయండి. మా ఆత్మీయ స్థితి చిగురింపు పెట్టేలాగా సహాయం చేయండి. కృప దయచేసి నామానికి మహిమ తెచ్చుకోండి. ఇంతవరకు దేవుడు మనతో మాట్లాడి మనకు రెండు చేతులు పైకి ఆయనకి స్తోత్రాలు చెప్దాం. హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రములు ప్రభా. దేవానికి స్తోత్రములు తండ్రి. స్తోత్రం, స్తోత్రములు ప్రభా. పరిశుద్ధుడానికి వందనాలు. దైవమానికి స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. ప్రార్థన. పరమందు ఆసీనుడానికి స్తోత్రములు చెల్లించుకుంటున్నాం స్వామి. అయ్యా ఇంతవరకు నీ కృపతో మమ్మల్ని నడిపించినందుకు వందనాలు. అయ్యా ప్రార్థనలో తండ్రి అనేకమైన మాటలు మాకు తెలియజేస్తున్నందుకు వందనాలు. మా హృదయాలు తెరవబడి తండ్రి మేము ఆత్మీయ శక్తిని అయా ప్రార్థన అనే ఊపిరిని పొందుకునే కృప మాకు దయచేయండి. ప్రతి ఒక్కరికి దయచేయండి తండ్రి. అలనాడు ఏలియా దానియేలు ఎలాగైతే ప్రభా ఎడతెగక నీ సన్నిధానంలో ప్రార్థనలో అనేకమైన భక్తులు ప్రభా ఎలాగైతే కలిగి ఉన్నారో ప్రభా, మేము అదే రీతిగా కలిగి ఉండే కృప దయచేయండి. మా కుటుంబాల్లో ప్రార్థనలో ఎదగడానికి సహాయం చేయండి కృపతో నింపి మమ్మల్ని దర్శించండి. వచ్చిన ప్రతి ఒక్క బిడ్డని దీవించండి, ఆశీర్వదించండి, ఆరోగ్యంలో చేత మీరు నింపండి. మీ నామానికి మహిమ, ఘనత, ప్రభావం తెచ్చుకోమని అడుగుతూ తండ్రి మా మధ్యలో ఉన్న రోగుల్ని స్వస్థపరచండి. తండ్రి దానియేలు కృపావరంగాన్ని స్వస్థపరచండి, ఆరోగ్యము దయచేయండి. తండ్రి నీకు స్తోత్రములు ప్రభు. శక్తినివ్వండి, మరలా పూర్వపు స్థితి ఆ బిడ్డకు దయచేయండి, కృపతో నింపండి. ఏదైతే సమ్మిని కూడా మీరు ముట్టండి, బలపరచండి, ఇంకనూ శక్తివంతులుగా మలచండి. కృపతో దర్శించి నీ నామానికి మహిమ, ఘనత, ప్రభావం తెచ్చుకోమని అడుగుతూ ఈ ప్రార్థన యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. యేసుని రక్తమునకు జయం, ప్రభు యేసు రక్తమునకు జయం, ప్రభు యేసు నామమునకి సంపూర్ణ విజయము కలుగును గాక, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క కృపయు, కుమారుని యొక్క ప్రేమయు, పరిశుద్ధాత్మ యొక్క సహవాసం ఇప్పుడును ఎల్లప్పుడూ మనందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. God bless you.